ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అసలు తిని ఎప్పుడు ఇంట్లో వీడియోస్, ఫ్యామిలీ వీడియోస్ చేస్తుంది. బట్ ఇప్పుడు ఎక్కడుంది, ఎక్కడెందుకు ఇలా కూర్చొని ఏం చేస్తుంది ఇక్కడ అనుకుంటున్నారా? అయితే చెప్పేస్తాను, వినేయండి. నేనైతే షూట్ చేయడానికి వెళ్ళాను. ఒక కొలాబ్ షూట్ వచ్చిందండి. సో చేయడానికి వెళ్ళానండి. సో వినగానే మీకు ఎంత హ్యాపీనెస్ వచ్చిందో తెలియదు కానీ నాకు ఆ కాల్ రాగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. నేను ఇన్ని రోజులు పడిన కష్టానికి ఫస్ట్ టైం ఒక ఫలితం అయితే వచ్చింది. అండ్ ఇక్కడ ఏంటంటే నేను అయితే కొలాబరేషన్ చేసి ఆ వీడియోనే డైరెక్ట్గా అప్లోడ్ చేసేదాన్ని. బట్ బిహైండ్ the scenes ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే, అసలు ఒక షూట్ చేసిన వెనకాతల దా ఆ రీల్ అయినా, ఒక మూవీ అయినా, లేకపోతే ఒక వెబ్ సిరీస్ అయినా, ఒక యూట్యూబ్ వీడియో అయినా అవి మంచిగా రావడానికి, అవి సక్సెస్ అవ్వడానికి దాని వెనకాతల పడే కష్టం ఎలా ఉంటుంది ఏంటనేది ఆబ్వియస్లీ కొంతమందికి అయితే తెలుస్తుంది. బట్ కొంతమందికి తెలియదు కదా, వాళ్ళకి చూస్తారు కదా అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. అండ్ ఇది కూడా నాకు ఒక మెమరీగా ఉంటుంది అనేసి చెప్పేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉందండి. వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం, వాళ్ళు ఇచ్చిన రెస్పెక్ట్స్ అన్నీ నాకు చాలా బాగా నచ్చాయి. సో ఏంటంటే ఎంత మనీ ఉన్నా ఇంత వాల్యూ అనేది దొరకదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ రిసీవింగ్ అంతా కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు మాట్లాడే విధానం అంతా కూడా. కంటెంట్ క్రియేట్ చేయడం అంటే చాలా ఓపికతో ఉండాలండి. బట్ కంటెంట్ క్రియేటర్ నేనే అయినా కంటెంట్ చెప్పేది మాత్రం సందీప్ అని అబ్బాయి. సో తనైతే కంటెంట్ చేసి డైరెక్ట్ చేశారు. వాళ్ళ ఫ్రెండే మాకు వీడియో తీశారన్నమాట. సో మేమైతే షూట్ కంప్లీట్ చేసుకున్నాం. టూ అవర్స్లో కంప్లీట్ చేసేసుకున్నాం. షూట్ కంప్లీట్ అయిపోయాక కొంతసేపు అలా మాట్లాడి అలాగే ఎడిట్ చేయాలి ఏంటనేది మాట్లాడుకుని ఇంక ఇంటికైతే వచ్చేసామండి. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలాంటి షూట్స్ మీరు కూడా కొలాబ్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు లేట్, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి మా ఇన్స్టా పేజ్. నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ఓపెన్ చేసి నాకు కాంటాక్ట్ అవ్వండి. నేనైతే మంచి మంచిగా మీకు కొలాబ్ చేసి పెడతాను. అండ్ ఏంటంటే నెక్స్ట్ మంచిగా మంచి వీడియో వస్తుందండి. అంటే ఇక్కడ ఏముంటుంది, దేన్ని కొలాబ్ చేశాను, అసలు ఏంటి, అక్కడ అంబియన్స్ అవి ఎలా ఉన్నాయి ఏంటనేది జెన్యున్ రివ్యూ ఇస్తానండి నేనైతే మాత్రం. ఇది మాత్రం పక్కా జెన్యున్గా రివ్యూ మాత్రం పక్కా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే నేను యాక్చువల్లీ మా చెల్లి వీడియో తీస్తుంది అనుకోలేదు, ఏదో మొబైల్ చూసుకుంటుంది నేను షూట్ కంప్లీట్ చేసేలోగా అనుకున్నాను. బట్ తనైతే నేను చేసిన ప్రతి ఒక్కటి వీడియో క్యాప్చర్ చేసింది. సరేలే ఇది మనము అప్లోడ్ చేసుకుందాం, మనకంటూ ఒక మెమరీగా ఉంటుంది, అసలు ఫస్ట్ షూట్ కదా అని చెప్పేసి నేనైతే అప్లోడ్ చేసుకుంటున్నానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. బట్ నాకైతే సై ఫీలింగ్ వచ్చిందంటే ఇన్ని యూట్యూబ్ వీడియోస్ చేసిన, ఇంత పబ్లిక్లో వెళ్ళి వీడియోస్ తీస్తానా, బట్ అక్కడికి వెళ్ళేసరికి నాకు చాలా సై ఫీలింగ్ వచ్చేసింది. అండ్ ఇక్కడ ఏంటంటే ఉన్నది ఇద్దరేనండి అక్కడ. బట్ వాళ్ళ ముందు చేయడానికి నాకు సై ఫీలింగ్లా అనిపించింది. బట్ ఓకే, ఫస్ట్ షూట్ కదా, ఎలానే ఉంటుంది, నెక్స్ట్ నుంచి ఇంకా స్ట్రాంగ్ అవ్వాలని చెప్పేసి అనిపించింది నాకు. అండ్ ఎలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇక్కడ అంబియన్స్ అవి మీకు ఎలా అనిపించాయి ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ లొకేషన్ అంతా ఎలా ఉంది ఏంటని చెప్పేసి. అండ్ వీళ్ళు అవుట్డోర్ షూట్స్ కూడా చేస్తారండి. మీరు ఎవరైనా చేయించుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. అండ్ ఏంటంటే మేము ఈ కొలాబ్ చేసుకొని వచ్చేసరికి ఒక ఫైవ్ అయిపోయిందండి. ఇది ఎక్కడ మేము తగరపల్సి అండి, మా ఊరి దగ్గరలో కాబట్టి తొందరగా వెళ్ళి చేసుకొని వచ్చేసాము. అండ్ మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి, నచ్చుతున్నాయా లేదా ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలానే I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ఏంటంటే మనకి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. మనం ఏం పోస్ట్ చేసాము, వాళ్ళు ఏం పోస్ట్ చేసినా, లైక్ ఒక పోస్టర్ పెట్టినా మీకు అప్డేట్ వచ్చేస్తుందండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. షూటింగ్స్ అంటే ఇలా ఉంటుంది అనిపించిందండి నాకైతే మాత్రం. సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you for watching.